వందనాలండి. ఈరోజు సెప్టెంబర్ చివరి రోజు 30th వచ్చినాము. కొలస్సీలకు రాసిన పత్రిక, పౌలు కొలస్సీలకు రాసిన పత్రిక చూద్దాం. కొలస్సీ 2:9-10 వరకు చదువుకుంటే, దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది, మరియు ఆయన యందు మీరును సంపూర్ణులై ఉన్నారు. మనం సంపూర్ణత సంతరించుకోవాలంటే క్రీస్తులో ఉండాలి. అది ఈ బుక్ యొక్క ప్రాధాన్యత. ఎఫెసీయులకు రాసిన పత్రిక క్రీస్తు యొక్క సంఘంను చూపిస్తున్నదని అనుకుంటే, కొలస్సీయులకు రాసిన పత్రిక సంఘం యొక్క క్రీస్తును చూపిస్తుందని అనవచ్చు. బైబిల్ గ్రంథాలు అన్నిటికంటే ఇది క్రీస్తు ప్రధాన బిందువుగా కలిగినది అనొచ్చు. క్రైస్ట్ సెంటర్డ్ బుక్ అనొచ్చు దీన్ని. కొలస్సీయులకు సంఘంలో పెరుగుతున్న భ్రష్టత్వం అణిచివేయుట కొరకై పౌలు క్రీస్తు యొక్క శ్రేష్టత, ఆయన ద్వారానే సంపూర్ణ రక్షణ దొరుకుతుందనే సత్యాన్ని నొక్కి వక్కానిస్తున్నాడు. సర్వ సృష్టికర్త సంఘము అనే శరీరానికి శిరస్సు అయిన క్రీస్తు ప్రతి విశ్వాసి యొక్క ఆత్మీయ శారీరక అవసరాలకు చాలినవాడు. ఆయన మరణ పునరుద్ధానము మహిమపరచబడటంలో విశ్వాసి పాలు పొందుటయే అతనికి పునాదిగా ఉండి అతని జీవితం దానిపైన కట్టుకోవాలి. ఒక విశ్వాసి యేసుక్రీస్తుతో నడుస్తున్నప్పుడు అతని జీవితంలో అనుదినం వస్తున్న మార్పులు, ఇంట్లోనూ బయట అతను కలిగి ఉన్న సంబంధాలు అతని నడవడి ద్వారా ప్రత్యక్షపరచబడతాయి. క్రీస్తు యొక్క సార్వభౌమత్వము, ఆయన చాలినవాడు అని పౌలు మూడు ప్రాముఖ్యమైన సంగతుల ద్వారా తెలుపుతూ ఉన్నాడు. మొదటిది, క్రీస్తు సర్వ సృష్టికర్త, సర్వాధికారి. ఈ వచనము ఒకసారి చూస్తాం. 1వ అధ్యాయము 15, 16 వచనాలు. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలయనగా ఆకాశమందున్నవి, భూమి మీదున్న భూమి అందున్నవి, దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ, అవి సింహాసనములైనను, ప్రభుత్వములైనను, ప్రధానులైనను, అధికారములైనను, సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజించబడెను. ఎంత క్లియర్గా పౌలు చెప్తున్నాడు చూడండి. ఆయన సర్వాధికారి, సర్వము ఆయనే సృష్టించాడు, సర్వ సృష్టికర్త ఆయనే. ప్రతి అధికారము, ప్రతి శక్తి ఆయన కిందనే ఉంది. ఇటువంటి ఆలోచన మనం కలిగి ఉంటే సంతుష్టిగా జీవించవచ్చు. He'll take care of us అన్న ఫీలింగ్ మనకు వస్తుంది. రెండవది, క్రీస్తు రక్షకుడై ఉండి సంఘం స్థాపించి సంఘము అనే శరీరమునకు ఆయనే శిరస్సు కాబట్టి ఆయనలో స్థిరంగా ఉండాలి. 1:18లో అది కనపడుతుంది. మూడవది, క్రీస్తే సర్వమును అందరిలో ఉన్నవాడై ఉన్నాడు అని చెప్పబడింది 3:11లో. ఏ భేదము లేక క్రీస్తే సర్వమును అందరిలో ఉన్నవాడై ఉన్నాడు. కొలస్సీయుల అనుదిన జీవితంలో క్రియారూపకంగా క్రీస్తుని ఎలా ఇరికించుకోవాలో, అంటే పొందుపరుచుకోవాలో పౌలు 3-4 అధ్యాయాల్లో వివరించాడు. యేసు ప్రభు అనే సత్యము సంఘానికి ప్రాముఖ్యమైనది. యేసు ప్రభు అనే సత్యం, యేసు ప్రభు అంటే ఆయనే ప్రతిదీ ఏలేవాడు అని అర్థం. క్రైస్తవ నిజ నిర్ధారణకు ఇది మూలం. క్రీస్తు యొక్క దైవత్వం విషయంలో సంఘం కానీ వ్యక్తిగతంగా ఒక విశ్వాసి కానీ రాజీ పడే ప్రసక్తే లేదు. ఆయన సార్వభౌమత్వం ద్వారా ఆయన చాలినవాడు, అన్నిటికీ ప్రభు. అలా అంగీకరించకపోతే ఆయన ప్రభువే కాదు. సార్వత్రికంగా ఆయనే ప్రభు అని అంగీకరించాలని పౌలు ఖచ్చితంగా చెప్పాడు. ఒక విశ్వాసి యేసుక్రీస్తులో నడిచినప్పుడు అతనిలో వచ్చే రూపాంతరం అంటాం కదా, సంపూర్ణ మార్పు తన కుటుంబంలోనూ తన సమాజంలోనూ కలిగి ఉన్న సంబంధాల్లో ప్రత్యక్షమవుతుంది. అప్పుడే మనం దేవుణ్ణి మహింపరచగలం. ప్రార్థన చేసుకుందాం. దయమైడా యేసునాయన తండ్రి, క్రైస్ట్ సెంటర్డ్ లైఫ్ మేము కలిగి ఉండేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.